Hey guys, welcome to our channel Miracle Family. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి morning routine vlog with preparation vlog. చాలామంది మార్నింగ్ ఎలా లేస్తున్నారు అక్క, ఆ పిల్లలతో అసలు అంత ఓపికగా ఎలా చేసుకోగలుగుతున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే టైం టేబుల్ది అడిగారు కదా, నేను టైం టేబుల్ది ప్రీవియస్గా కూడా చెప్పాను. సిలబస్ కాపీస్ కూడా నేను నిన్నటి వీడియోలో మొత్తం పోస్ట్ చేశాను కొన్ని. ఈరోజు ఇంకా ఏమన్నా ఉంటే ఈరోజు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఈ సిలబస్ కాపీస్ 2012 అని నేను నిన్న ఎస్టర్డే వీడియోలో ఆల్రెడీ క్లారిటీగా చెప్పిన. కొందరు కావాలని మీరేమన్నా సిలబస్ కాపీకి అథారిటీ వహిస్తున్నారా, మీకు ఏం తెలుసు అని దాని గురించి, మీకు ఏం నాలెడ్జ్ ఉందని చెప్తున్నారు మోడల్ స్కూల్ గురించి అని చెప్పేసి కొందరు అంటున్నారు. సో వాటి గురించి నేను ఒకసారి ఈ వీడియోలో క్లారిటీగా ఒక హౌస్ వైఫ్గా ఉంటూ ఎందుకు మనం ఇక్కడ వీడియోస్కి నేను కష్టపడి కష్టపడి ఎందుకు చదువుతున్నా అనేది కూడా ఈ వీడియోలో ఒక చిన్న క్లారిటీ మీకు ఇస్తాను. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? So coming to the point, నాకు ఒక రీసెంట్గా ఎన్ని సంవత్సరాలు 3 ఇయర్స్ అవుతుంది నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి. రీసెంట్గా జస్ట్ 2 కామెంట్సే వచ్చినాయి, అది నెగిటివ్గా. ఒకరు వచ్చేసి లాస్ట్ 2-3 డేస్ బ్యాక్ నువ్వు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని పెట్టేసిండ్రు. ఒకరు వచ్చేసి నువ్వేమన్నా సిలబస్ కాపీకి అథారిటీ వహిస్తున్నావా, నీకేం తెలుసు, మోడల్ స్కూల్లో ఏం ప్రమోషన్స్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ కేశవ్ సార్ చెప్తున్నారు కదా. నేను కూడా అన్నీ తెలుసుకున్న తర్వాతనే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఏది తెలియకుండా ఏది ఇన్ఫర్మేషన్ ఇవ్వను. నాకున్న నేను ఒకటి చెప్తా చూడండి, మా అమ్మ సైడ్ వాళ్ళ దాంట్లో అందరూ రిలేటివ్స్ ఎంప్లాయీసే, ఆల్మోస్ట్ ఆల్ అన్ని డిపార్ట్మెంట్లలో అందరూ ఉన్న వాళ్ళే ఉన్నారు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో మా చిన్నాన్న ఎస్ఐ ఉన్నాడు, ఏఎస్ఐ, ఈవెన్ మా పెద్ద మామయ్య ఏఎస్ఐ ఉన్నాడు. మా రిలేటివ్స్ ఇంకొక అతను అన్న ఎస్ఐగా ఉన్నాడు, ఒక అతను కానిస్టేబుల్, ఒక అతను విఆర్ఓగా ఉన్నారు. ఇంకొక అన్న మా సొంత నా మేనమామ కొడుకు ఈ మన స్కూల్ అసిస్టెంట్గా, సారీ పీఈటీగా చేస్తాడు, స్కూల్ అసిస్టెంట్. మొన్ననే ప్రమోషన్ వచ్చింది, డిస్టిక్ అథారిటీ స్టేట్ అథారిటీగా కూడా ఆయన కోఆర్డినేషన్గా చేస్తాడు. సో అది చాలా హై అథారిటీ లెవెల్లో వర్క్ చేస్తాడు మా మేనమామ కొడుకు. ఇంకొందరు డాక్టర్ లెవెల్లో ఉన్నారు, కొందరు వచ్చేసి సాఫ్ట్వేర్, కొందరు అదర్ కంట్రీస్కి వెళ్ళి. నాకు మేనమామలు నలుగురు, సో నలుగురికి ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పిల్లలు కాబట్టి సో అట్లా మా ఫ్యామిలీలో ఆల్మోస్ట్ ఆల్ అన్ని టీచర్ జాబ్స్ ఉన్నారు, గురుకులాలలో ఉన్నారు, మోడల్ స్కూల్లో ఉన్నారు, అన్నిట్లలో ఉన్నారు. సో మాకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇన్ఫర్మేషన్ తెలియకుండా నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి లేదు. దట్టు నేను కూడా ఒక సొసైటీలో వర్క్ చేసి వచ్చిన, ఎలా వర్క్ చేసినా మీకు ఆల్మోస్ట్ ఆల్ నాకు ఓల్డ్ వాళ్ళ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. నేను చేసింది ఫస్ట్ నా పోస్టింగు మంచిర్యాల లెఫ్ట్ పోచంపాడులో డిగ్రీ కాలేజ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ డిగ్రీ కాలేజ్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ బ్యాచ్లోనే ఫస్ట్ నా పీజీ పాస్ అవుట్ 2000 13లోనే పాస్ అవుట్ సెమిస్టర్ అయిపోగానే నేను రిజల్ట్ రాగానే ఆ నోటిఫికేషన్ వచ్చింది, జాబ్ రాసిన, కరీంనగర్లో పోయి ఎగ్జామ్ రాసిన, జాబ్ వచ్చింది. డెమో క్లాస్ ఇచ్చిన మాసబ్ ట్యాంక్లో మారుతీరావు సార్ అని చెప్పేసి మాకు హెడ్ ఉండే, మాసబ్ ట్యాంక్లో హెడ్ సారు. మళ్ళీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మాకు అప్పుడు మాకు ఈ సొసైటీకి హెడ్ ఉంటుండే కాబట్టి, సో అప్పుడు వీళ్ళ హయాం ఆర్ఎస్ ప్రవీణ్ సార్ ఉన్నప్పుడు నేను అందులో వర్క్ చేసిన, సార్తో ఫొటోస్ దిగిన, నా దగ్గర క్లాస్ రూమ్ ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో నా సబ్జెక్ట్ వచ్చేసి మైక్రోబయాలజీ డిగ్రీ లెక్చరర్గా చేసిన, TSRRDC. నా ఫస్ట్ అక్కడ నాకు మంచిర్యాల డిస్టిక్లో ఫస్ట్ పోస్టింగ్ వస్తే మంచిర్యాలది కాలేజ్ లెఫ్ట్ పోచంపాడు దగ్గర పెట్టిండ్రు. సో అక్కడ నుంచి నాకు మా ఇంటికి దగ్గర ఉండే కాబట్టి నేను స్కూటీ నుంచి వెళ్ళేసి వచ్చిన. తర్వాత అది మళ్ళీ మంచిర్యాలకు షిఫ్ట్ అయిపోతుంది డిగ్రీ కాలేజ్ అన్నప్పుడు నాకు లాంగ్ అవుతుంది అని అంటే నేను మారుతీరావు సార్ని రిక్వెస్ట్ పెట్టుకొని మెదక్లో మైక్రోబయాలజీ పోస్ట్ వేకెన్సీ ఉంది, వేకెన్సీ ఉంటే అక్కడ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ తీసుకున్నాం మెదక్కి. సో మెదక్లో చేసిన తర్వాత నేను మెదక్ తర్వాత లాస్ట్ మళ్ళీ నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను వనపర్తికి కూడా ట్రాన్స్ఫర్ తీసుకున్నా. వనపర్తి దగ్గర రామాలయం వెనుక బ్యాక్ సైడ్లో కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజ్. సో అక్కడ నేను వనపర్తిలో డిగ్రీ కాలేజ్లో నేను వర్క్ చేసిన ఒక సెమిస్టర్కి, ఒకటే సెమిస్టర్కి చేసిన వనపర్తిలోనైతే. సో అక్క సెమిస్టర్కి చేసి థర్డ్ సెమిస్టర్కి చేసిన తర్వాత అది ఇక అక్కడికి నాకు ఇంకా స్టాప్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఏమైందంటే మా హస్బెండ్కి ఏమో హైదరాబాద్లో, నాకేమో అక్కడ జాబ్ కాబట్టి సో మాకు కుదరట్లేదు, ఇంకా వద్దు, ఎవరో ఒకరు జాబ్ డ్రాప్ కావాలని అంటే నేనేం చేసినానంటే నేను ఎన్ని రోజులు ఈ ప్రైవేట్ జాబ్ చేసినా కూడా నాకు ఇంతే ఉంటుంది లైఫ్, నాకు ఇది సెట్ కాదు. సో ఎందుకంటే ఈ గురుకులాలలో టార్చర్ ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ గురుకులాల గెస్ట్గా చేసే వాళ్ళకి too much torture, night shifts, day shifts, Sunday shifts, festival shifts ఇట్లా ఉంటాయి. సో ఆఫ్టర్ మ్యారేజ్ అది సెట్ కాలేదు. ఇక మా హస్బెండ్ ఏమంటే సరే నువ్వు డ్రాప్ అయిపో, నువ్వు డ్రాప్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ నేను చేస్తున్న నాకు బాగానే ఉంది కాబట్టి నీకు అవసరం లేదు, నువ్వు ప్రిపేర్ కావాలనుకుంటున్నావు కాబట్టి ప్రిపేర్ కా అని చెప్పేసి అప్పుడు నేను డ్రాప్ అయిన తర్వాత కూడా నేను ఎప్పుడు ఖాళీగా ఉండాలని నేను ట్రై చేయాలి. డ్రాప్ అయ్యి హైదరాబాద్లో ఉన్నా కూడా నేను హైదరాబాద్లో చైతన్యపురి దగ్గర ఉన్న LIC బ్రాంచ్లో నా పాప 9 మంత్స్ వరకు నేను జాబ్ చేసిన LIC బ్రాంచ్లో. సో జాబ్ చేసి 9 మంత్స్ డెలివరీకి మా అమ్మోళ్ళ ఇంటికి పోయి డెలివరీ అయినాక ఆ డెలివరీ అయ్యి వచ్చిన 1 ఇయర్ కొంచెం అటు ఇట్లా ఖాళీగా ఉండకుండా ఇంట్లో ఉండి యూట్యూబ్ చూసుకుంటూ వీడియోస్ నేర్చుకున్నా, స్టిచ్చింగ్ వీడియోస్. సో అట్లా స్టిచ్చింగ్ అంటే పాప పుట్టింది కాబట్టి పాపకు నేను ఓన్గా కుట్టి వేసుకోవాలి, నేను కుట్టాలి అని చెప్పేసి అట్లా నేను ట్రై చేసుకొని అట్లా నేర్చుకున్నా. దాని తర్వాత కరోనా వచ్చింది. కరోనాలో కూడా ఖాళీగా ఉండడం ఎందుకు అన్నట్టు ఇంకా నేను ఇట్లా preparation చేసుకోవాలా లేదంటే స్టిచ్చింగ్ చేసుకోవాలా, ఏదో ఒకటి చెయ్యాలా, ఇంకా లైఫ్ ఇంతే కాదు, నేను ఇంకా ఏదైనా చెయ్యాలా, నాకంటూ ఒక గవర్నమెంట్ జాబ్ రావాలా, నేను ఇంట్లో ఇంత చదివి నేను ఎందుకు ఖాళీగా ఉండాలా నా లైఫ్ని అని చెప్పేసి నేను ఖాళీగా ఉండకుండా నేను కష్టపడుతూనే వచ్చిన. అది చిన్నప్పటి నుంచి నా మెంటాలిటీ అంతే ఉంది, ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నా. ఎవరైనా కూడా ఒకరిని తక్కువ అంచనా ఎప్పుడు వేయొద్దు. మనకు నోరున్నది, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి, ఎవరి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వారికి ఉంటాయి. ఒకరి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి మీకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ సిటీలో ఉంటున్నాం అని అంటే దీని రెంట్లు కానీ ఖర్చులు కానీ మనకు విలేజ్కి ఇక్కడికి, విలేజ్లో మా అమ్మ 5-10 రూపాయల పాలు తెచ్చుకొని తాగి ఉంటుంది. అక్కడ మేము పోయినా కూడా ఒక 10 రూపాయల పాలు తెచ్చుకుంటే చాయ్ అందరం తాగలుగుతాం. కానీ ఇక్కడ అట్లా కాదు, కొంటే మనకు 10 రూపాయల ప్యాకెట్కి ఒక్కరికి అయ్యేంత పాలు వస్తుంది. అంటే నీళ్ళు పోసినా నీళ్ళు నీళ్ళు అవుతుంది, గలీజ్గా ఉంటుంది. 35 రూపీస్ పాలు, 32 రూపీస్ పాలకే పడుతుంది. పెరుగు అన్నీ కాస్ట్ ఎక్కువ, ఇక్కడ లివింగ్ కాస్ట్ ఎక్కువ, శాలరీస్ అట్లనే ఉంటాయి అని అంటారు, కానీ దానికి తగ్గట్టుగా దాని ఖర్చు ఉంటుంది. సో ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ ఫీజు ఒక్క పాపకే 75 ఇట్ల వరకు అవుతుంది ఇయర్కి. ఇప్పుడు ఇద్దరు వెళ్ళాలి కాబట్టి ఇద్దరికంటే ఎంత కావాలా, బుక్స్కు వాళ్ళ ఖర్చు మంత్లీ ఒకటి అంటారు, ప్రాజెక్ట్ అంటారు, ఏదో ఉంటాయి సంథింగ్. ఇట్లా వీటన్నిటిని ఫేస్ చేసుకోవాలని అంటే నేను మా హస్బెండ్కి సపోర్ట్ చేయాలా అని చెప్పేసి నా ఇంటెన్షన్. అందుకు నేను నాది నేను ఓన్గా ఎర్న్ చేసుకోవాలా, నేను ఒక దాంట్లో డెవలప్ కావాలా అని చెప్పేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్నాను. యూట్యూబ్ను ఇప్పుడు ఇన్ కేస్ నేను ఒకవేళ చేయాలంటే స్టిచ్చింగ్ వీడియోస్ చేయొచ్చు, నేను కుకింగ్ వీడియోస్ వ్లాగ్స్ తీసుకోవచ్చు, కుకింగ్ వీడియోస్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేను అవన్నీ చేయట్లేదు కదా, ఎందుకు ఇది చేస్తున్నా? ఎందుకంటే అది నా ఫ్యాషన్ కాదు, అది నేను చేయలేను. ఎందుకు నాకు వచ్చు స్టిచ్చింగ్. ఇప్పుడు నేను రోజు ఒక వీడియో స్టిచ్చింగ్ వీడియోస్ మంచి మా పాపకు కుట్టి ఒక డిజైనర్ లాగా కుట్టి చూపించింది అనుకో, నాకు లక్షల వ్యూస్ వస్తే నేను ఎక్కువ ఎర్న్ చేయొచ్చు. కానీ నాకు అది దాని మీద నాకు లైఫ్ టైం బతకాలని లేదు కదా. నాకంటూ ఒక జాబ్ తెచ్చుకోవాలా, నాకంటూ ఒక గుర్తింపు రావాలా సొసైటీ అని నా తపన అంతే. నేను ఎవరికి ఏమీ రాంగ్ గైడెన్స్ ఇవ్వట్లేదు, నేను ఎవరికి ఏమీ మిస్గా ఏం చెప్పట్లేదు. నాకున్న నాలెడ్జ్ని, నాకున్న తెలిసిన వాళ్ళని, ఇప్పుడు నేను ఇన్ని కాలేజీలలో చేసినప్పుడు నా కాలేజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, నా కొలీగ్స్ ఉంటారు కదా, మళ్ళీ మా సొసైటీలో ఒక్కసారి గురుకులాలో జాయిన్ అయినామనంటే దానికంటే ఒక గ్రూప్స్ ఉంటాయి. ఆ గ్రూప్స్లో అన్నీ తెలుస్తాయి మనకి, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ తెలుస్తాయి కాబట్టి అన్నీ మనకు ఇన్ఫర్మేషన్ మనకు వస్తూనే ఉంటాయి తొందర తొందరగా. తెలియకుండా నేను ఇప్పుడు ఇక్కడ మీకు ఇచ్చినా కూడా ఇప్పుడు నాతో పాటు వర్క్ చేసిన వాళ్ళందరికీ నేను ఛానల్ చేస్తున్నాను తెలుసు, నువ్వేంది అట్లా చెప్పినావు అని చెప్పేసి నన్ను రేపు క్వశ్చన్ రేజ్ చేస్తారు కదా ఎవరైనా కూడా, ఏదైనా కూడా. తెలియంది ఎవరు ఏం చెప్పారండి, దయచేసి ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. సో నేను చేయాలనుకుంటే వేరే మస్తు కంటెంట్ క్రియేట్ చేసుకుంటే, నేను యూట్యూబ్ కోసమే అనుకుంటే ఎన్నన్నా వేయొచ్చు, ఏదో ఒకటి చేయొచ్చు. కానీ నేను అట్లా కాదు, యూట్యూబ్ కోసం నేను క్రియేట్ చేయట్లేదు. నేను ఒక హౌస్ వైఫ్గా చదువుతున్నా, నాలాంటి హౌస్ వైఫ్స్ నాలాగా ఇంట్లో ఉండి అందరు ఆల్మోస్ట్ ఈ కాలంలో పీజీలు బీఎడ్లు చేసిన వాళ్ళు ఉన్నారు. అందరికీ జాబ్ చేయాలని ఉంటుంది, కానీ ఇంట్లో సపోర్ట్ లేక, మాలాగా ఎవరు సపోర్ట్ చేయక ఇబ్బందులు పడుతూ ఇంట్లోనే ఉండిపోయి పిల్లల కోసం మా లైఫ్ని సాక్రిఫైస్ చేసుకుంటూ మేము ఇక్కడ ఉంటాము. అట్లాంటిది అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరైనా కూడా. ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు చాలా చెప్తాం, ఎవరి బరువు బాధ్యతలు వాళ్ళకే తెలుస్తాయి. ఆ బాధ్యత మోసిన వాడికి, బరువును ఎత్తుకున్న వాడికే అదంతా అర్థమవుతుంది. ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళకే ఆ ప్రాబ్లమ్స్ అర్థమవుతాయి. ఇక్కడ మనము ప్రతిదీ ఇప్పుడున్న సొసైటీలో ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉన్న జీవితం. ఈ జీవితానికి ప్రతిదానికి మనకు కావాలి. సో ఇప్పుడు మనకు డబ్బు కావాలి, నాకు జాబు కావాలి, నాకు రెండు కావాలి అని అంటే నేను ఏది చూజ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి? నాకున్న నాలెడ్జ్, నాకు మల్టీమీడియా నేను 3 మంత్స్ కోర్స్ చేసిన, నాకు ఈ ఎడిటింగ్లు ఇవన్నీ నాకు అంత easy easy. Adobe Premiere Pro 7.0, Photoshop వచ్చు, Adobe 2.20 వచ్చు. ఇవన్నీ నేను ఏదో ఒకటి ఏఐ నేర్చుకొని దాన్నే యూజ్ చేసుకొని ఏఐ విధంగా ఏదన్నా చేయొచ్చు నాకు యూట్యూబ్లో. కానీ నాకు అట్లా కాదు కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో మీరైతే చదవాలనుకునే వాళ్ళు చదవండి, మీరు చూడాలనుకుంటేనే చూడండి. నేను ఎవరిని ఏం ఫోర్స్ చేయట్లేదు, నేను ఎవరికి ఏం రాంగ్ గైడెన్స్ ఇవ్వట్లేదు. ఇంతకు మించి నేను ఇంకా ఎవరిని ఏం తప్పు పట్టట్లేదు. సో మీరు ఏమన్నా నేనేమన్నా స్టడీలో నేను ఏమన్నా మిస్టేక్ చేస్తే నాకు చెప్పండి, ఎందుకంటే నేను కూడా ఇప్పుడు మీలాగా లర్నర్ అయినా. ఎందుకంటే నాకు మైక్రోబయాలజీ, నా మైక్రోబయాలజీలో మొత్తం ఏంటంటుందంటే నాకు ఇంటరు డిగ్రీకి లాస్ట్ బాటనీ. సో నాకు డిగ్రీలోనైతే అంత అంత మాత్రమే ఉండే లెక్చరరు. తర్వాత నేను మైక్రోబయాలజీ మీదనే ఎక్కువ ఫోకస్ చేసిన, ఎంఎస్సి కూడా మైక్రోబయాలజీ చేసిన. సో తర్వాత నాకు దాని తర్వాత నేను లెక్చరర్గా వెళ్ళింది కూడా మైక్రోబయాలజీ సబ్జెక్ట్ మీద కాబట్టి సో నాకు దాని మీదనే ఎక్కువ గ్రిప్ ఉంటుంది. న్యూట్రిషన్ కానీ, వైరాలజీ కానీ, బయోకెమిస్ట్రీ సబ్జెక్టు, అలాగే మాకు ఫిజియాలజీ సబ్జెక్టు, ఇట్లా కొన్ని స్పెసిఫిక్స్ మాకు స్పెషలైజేషన్ లాగానే వీటి మీద ఎక్కువ ఉంటుంది, వాటిని తక్కువ ఉంటుండే. సో ఎంఎస్సికి వచ్చిన తర్వాత సో నేను ఇప్పుడు దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది. సో ఎవరైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, లైఫ్లో మనకంటూ ఒక గోల్ ఉంటే అది కొందరికే ఉంటుంది అట్లాంటి మనస్తత్వము, కొందరికి పాతకపోతుంది. ఇప్పుడు నా మనస్తత్వం ఎట్లా అంటే నాకు బయట పోయి చేస్తే మనకు జాబ్స్ దొరుకుతాయచ్చు. ఇప్పుడు ఎందుకు ఇప్పటికైనా గెస్ట్గా గురుకులాలకు పోయినా కూడా ఈజీగా తీసుకుంటారు, కానీ అది మనకు పాసిబుల్ కాదు. నాకంటూ ఒక పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని వదిలేయలేక బయటకు వెళ్ళలేక ఇంట్లో ఉండి సతమతం అవుతాం కాబట్టి. సో ఎవరైనా సరే మీకు నచ్చితే సబ్జెక్టు గురించి ఏమైనా రాంగ్ అని ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేను కూడా తెలుసుకుంటా, లర్నర్ని కాబట్టి. సో మీరు అంతేగాని వేరే విధంగా మాత్రం అర్థం చేసుకోకండి. సో నేను చేసేది ఒక మంచి కోసం చేస్తున్నా కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you for watching to everyone. Please subscribe to our channel Miracle Family.